Praise the Lord. మరొక నూతన దినానికి దేవుడు మనల్ని ప్రవేశింపజేసినందుకు దేవునికి వందనములు. రాత్రి అంతయు మనకు మంచి నిద్రనిచ్చి ఎలాంటి అపాయములు కలగకుండా, అనారోగ్యం కలగకుండా క్షేమంగా సజీవంగా మనల్ని ఉంచినందుకు దేవాది దేవునికి వందనములు. ఈ దినము ఈ ప్రభాత సమయాన మనము దేవుని యొక్క వాక్యమును ధ్యానిస్తున్నాము. దేవుడు ఈ దినం మనకి ఇచ్చినటువంటి కృపావార్త నిన్నటి దినాన్న మనము ధ్యానించినటువంటి అంశంలోనే మరొక అంశము. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఒకే పేరండి, అన్ని పేర్లు కూడా ఒక పేరులోనే ఇమిడి ఉన్నాయి. ఆయన యొక్క గుణలక్షణాలన్నీ కూడా ఒక్క పేరులోనే ఇమిడి ఉన్నాయి. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. నిన్నటి దినాన ధ్యానించాం. ఇవాళ బలవంతుడైన దేవుడు అన్న మాటని మనం ధ్యానిద్దాం. దేవుని యొక్క నామము ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో మన కొరకు జన్మించాడు కదా. ఆయన ఎలాంటి వాడు? ఆయనను ఎందుకని దేవుడు ఈ లోకానికి పంపించాడు? మన కొరకు, అంటే నీ కొరకు నా కొరకు ఎందుకు పంపించాడు అంటే ఆయనలో ఉన్నటువంటి శక్తి అలాంటిది. ఆయన ఎంత శక్తిమంతుడు అంటే సర్వశక్తిమంతుడు, మైటీ గాడ్. ఇంగ్లీష్లో ఏముంటుందంటే మైటీ గాడ్, ఆల్మైటీ గాడ్ అని దేవుడు తానే చెప్పుకున్నాడు ఒకచోట. నేను సర్వశక్తిమంతుడు దేవుడను అని అబ్రహాంతో చెప్తాడు. ఎందుకంటే అబ్రహాము అసలు సంతానము కలిగే స్థితిలో లేడు. అతని శారీరక బలం తక్కువ. శారాకైతే అసలు వీలే లేదు. ఎందుకంటే ఆమెలో ఆ స్త్రీకి ఉండ స్త్రీకి కావాల్సినటువంటి ఆ ఋతుధర్మం కూడా నిలిచిపోయింది. అసలు ఆమెకు అవకాశమే లేదు. అయితే దేవుడు ఎలాంటి దేవుడు అంటే సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. ఆయన గుడ్రాలును క పిల్లలు కనేవారిగా చేయగలిగినటువంటి దేవుడు. ఎంతమందిని చూస్తున్నామండి బైబిల్ గ్రంథంలో, చాలామందిని చూస్తున్నాం. ఈనాటి సమాజంలో కూడా అనేక మంది సేవకుల దగ్గర ప్రార్థన చేయించుకొని, అనేక మంది దేవుని దగ్గర ప్రార్థన చేసుకొని దేవుణ్ణి అడిగి పొందుకున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఎంతోమంది ఎన్నో సంవత్సరాల పాటు పిల్లలు లేకపోయినప్పటికీ కూడా ఆ పిల్లల కొరకు దేవుణ్ణి అడిగి పొందుకున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. చ అంటే రిపోర్ట్స్ చెప్తూ ఉంటాయి ఇది సాధ్యం కాదు అని. అయినప్పటికీ కూడా దేవుడు దాన్ని సాధ్యం చేస్తాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. అందుకే ఆయన అంటాడు, నేను సర్వశక్తిమంతుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని ఆయన మనల్ని క్వశ్చన్ చేస్తున్నాడు. కాబట్టి అసలు మనం భయపడొచ్చా? ఎవరైనా నీ నీకేం భయం లేదు, నేనున్నాను, నేనంతా చూసుకుంటానని ఎవరైనా మనిషి చెప్తే మనం వాళ్ళను ఎంతగానో నమ్మి వాళ్ళ వెంట పోతాము. కానీ దేవుడైతే ఆయన మాట తప్పనివాడు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చేవాడు. వాగ్దానం ఆయన ఇచ్చాడంటే ఆయన నమ్మదగిన దేవుడు. ఈ దినం మనలో, మన జీవితంలో మారని పరిస్థితులు ఏమైనా ఉన్నట్లయితే ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సమస్తమును మార్చగలడు. నీ కుటుంబంలో, నీ జీవితంలో నీకున్నటువంటి కలహాలు, మనస్పర్ధలు పోవడం లేదా? ఎంతోమంది ఈ అస్సలు ఈమె మారదండి, అస్సలు అతను మారడు, అస్సలు కష్టము, మేము కలిసి ఉండడం చాలా కష్టమని ఇమ్మీడియట్గా డివోర్స్కి వెళ్తూ ఉంటారు చాలామంది. ఆ పరిస్థితి నుంచి అంటే కొంచెము ఓర్పు, కొంచెము ఓర్పు కలిగి ఉంటే ఆ పరిస్థితిని మనము చేరుకోము, ఆ పరిస్థితి నుంచి మనం దూరంగా ఉంటాము. ఒకవేళ పిల్లలు ఉన్నట్లయితే ఆ పిల్లల కోసమైనా మనము ఓర్చుకొని ఉండగలుగుతాము. మన జీవితాలను మనమే మార్చుకోవాలి. అంటే మార్చ్ మార్చుకోవాలంటే దేవుని సహాయంతోనే. మనం ఏది మార్చుకోలేమండి, మన చేతిలో ఏమీ లేదు. ప్రభా నన్ను మార్చు అని దేవుణ్ణి అడగాలి. ప్రభా నా సమస్య ఇది, నేను ఆమెలో ఇదిగో ఇలాంటి లక్షణాన్ని నేను అస్సలు ఓర్చుకోలేకపోతున్నాను, ఇదిగో అతనిలో నేను ఈ సమస్య ఇలాంటి లక్షణాన్ని నేను అస్సలు ఓర్చుకోలేకపోతున్నాను అని అనుకుంటున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో ఓర్పు కోసం ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు కూడా మా మనసులు మార్చండి, నేను నా భార్య కోసం నేను ఇది చేయగలగడానికి, లేదా నా భర్త కోసం నేను ఇది వదులుకోవడానికి సిద్ధపడడానికి కృపనిమ్ము అని భార్యాభర్తలు ప్రార్థన చేసుకున్నట్లయితే వారి యొక్క సమస్యలు ఆటోమేటిక్గా పరిష్కారం అయిపోతాయి. దేవుడు మన ఇంట్లో ఉండాలి, మన కుటుంబంలో ఉండాలి, ఆయననే మనకు సెంటర్గా ఉండాలి, ఆయన మన కుటుంబానికి పునాదిగా ఉండాలి. అప్పుడే మన కుటుంబాలు కట్టబడతాయి. ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. అందుకే ఆయనను ప్ర తండ్రి అయినటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపాడు. ఈ లోకంలో ఆయన చేసినటువంటి ఆశ్చర్యకార్యాలు ఎన్ని కదా. అసలు ఆయన గాలిని, తుఫానును అణిచివేశాడు. అప్పుడు శిష్యులందరూ అనుకున్నారు, ఈయన ఎలాంటి వాడో, ఈయనకు గాలియు సముద్రము లోబడుతున్నాయి అని అనుకున్నారు. మరి అంత గొప్ప జనానికి యా ఐదు వేల మంది అంటే ఐదు వేల మంది అంటే కేవలం ఐదు వేల మంది పురుషులే. అయితే అక్కడ ఉన్నది ఐదు వేల మంది పురుషులు కాక స్త్రీలు, పిల్లలు కూడా. అయితే దాదాపు ఇరవై ఇరవై ఐదు మంది ఉంటారు. అంతమందికి దేవుడు ఆహారము పంచిపెట్టాడు. ఆ ఆహారం ఎలా తయారైంది, ఎలా వచ్చింది అసలు ఆ శిష్యులకే తెలియాలి. అసలు వాళ్ళు అసలు వాళ్ళకు ఇంకా తెలియడం లేదు, ఎలా వస్తుందో వాళ్ళకి అర్థం కావడం లేదు. ఆయన ఐదు రొట్టెలను విరిచాడు, ఐదు చేపలను పంచిపెట్టాడు. అంతే, అవన్నీ గంపలు గంపలు తయారవుతూనే ఉన్నాయి, తయారవుతూనే ఉన్నాయి. దేవుని యొక్క కార్యాలు అసలు మనము వర్ణించ వర్ణించగలమా? చాలా అసాధ్యం, అస్సలు వర్ణించలేము. ఒక పేద విధవరాలు, ఆమె ఒక ప్రవక్త భార్య, ఆమె ఎలీషా దగ్గరికి, ప్రవక్త దగ్గరికి వెళ్ళింది. అయ్యా, నా భర్త అప్పులు చేసి చనిపోయాడు, ఇప్పుడు ఆ అప్పులు తీర్చలేక నేను చాలా కష్టపడుతున్నాను, నాకే సహాయం లేదు. మరి వాళ్ళు అప్పుల వాళ్ళు వచ్చి నా కుమారులను తీసుకుని వెళ్ళిపోతాము, మేము బానిసలుగా చేసుకుంటామని చెప్తున్నారు, నేనేం చేయాలి అంటే ఆయన అన్నాడు, నీ దగ్గర ఏముంది అన్నాడు. నా దగ్గర కొద్దిగా నూనె తప్ప ఇంకేం లేదు. సరే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి ఆ మీ ఇంటి పక్కల చుట్టుపక్కల ఉన్న అందరి దగ్గర ఉన్నటువంటి ఆ పాత్రలు, అనేకమైన పాత్రలు, ఖాళీ పాత్రలు తీసుకురా, ఆ నూనెను ఆ పాత్రలలో నింపు అంటే ఆమె విధేయత చూపించింది. ఆమె అనుకోలేదు, ఆమె లాజిక్ని ఆలోచించలేదు. నా దగ్గర ఉన్నది కొద్దిగే నూనె, నేను అన్ని పాత్రలు ఎలా నింపుతాను, ఎక్కడి నుంచి వస్తుందని ఆమె అనుకోలేదు. ప్రవక్త గారు చెప్పారు, ఆయన దైవజనుడు, ఆయన మాట నోటి దేవుని, ఆయన నుంచి, ఆయన నోటి నుంచి వచ్చే ప్రతి మాట కూడా దేవుని నుంచి వచ్చేది అని ఆమె నమ్మింది. అందుకే దేవుడే చెప్పాడు అనుకుని ఆమె వెళ్ళింది, ఆ పాత్రలను నింపడం మొదలుపెట్టింది. ఆ పాత్రలన్నీ, తన దగ్గర ఉన్న పాత్రలన్నీ నిండిపోయాయి. ఇంకా ఏమైనా ఉన్నాయేమో వెళ్ళి తీసుకురండి అని కుమారులకు చెప్తే ఇంకేమీ లేవు, అందరు ఊర్లో వాళ్ళందరూ వాళ్ళ దగ్గర ఉన్న ఖాళీ పాత్రలను ఇచ్చేశారు అని చెప్పినప్పుడు ఆమె ఇంకా అప్పుడు వెంటనే అక్కడ ఆగిపోయిందట, నూనె ఆగిపోయింది. దేవుని యొక్క కార్యాలు ఎంత ఆశ్చర్యకరం కదా. సారెపతు విధవరాల దగ్గర కూడా అంతే. ఆమె దగ్గర ఉన్నది బుడ్డిలో కొంచెము పిండి, కొంచెం నూనె, కొంచెము పిండి, అంతే, పట్టెడు పిండి. ఈ పిండి, ఈ కొద్దిగా నూనె, ఆ కొద్దిగా నూనెతోనే, ఆ కొద్దిగా ఆ పిండితోనే వాళ్ళు ఎన్ని ఒక దాదాపు మళ్ళీ వర్షం కురిసే వరకు కూడా ఆ కరువు కాలం అంతా కూడా ఆహారం తిన్నారు. ఈరోజు చేసుకున్నారు, మళ్ళీ ఆ పిండి అలాగే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ చేసుకున్నారు, మళ్ళీ ఆ పిండి ఆ నూనె అలాగే ఉంటాయి. అవి ఎప్పటికీ అయిపోలేదు, బహుశా కరువు తీరే వరకు కూడా అది అలాగే ఉండి ఉంటుంది. ఎంత ఆశ్చర్యకరమైనటువంటి పని. మరి ద్రాక్షారసం, నీళ్లు ద్రాక్షారసంగా ఎలా మారాయో ఆ సేవకులకి మాత్రమే తెలిసింది, కానీ ఇంకెవ్వరికి అర్థం కాలేదంట. అసలు అంత మంచి ద్రాక్షారసం ఎలా వచ్చింది? కేవలం వాళ్ళు పోసింది నీళ్లు, వాళ్ళు ఏమి ద్రాక్ష పళ్ళు తీసుకెళ్ళలేదు, తొక్కలేదు, దాన్ని పిండి దాన్ని పిండలేదు, మరి చక్కగా రసం తీయలేదు, ఏమీ చేయలేదు. కానీ ఎలా వచ్చింది అంత గొప్ప చక్కటి రుచికరమైనటువంటి ద్రాక్ష రసము? అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ మెచ్చుకున్నారట. అందరూ ఏం చేస్తారు, ఆ విందు జరిగేటప్పుడు మత్తులై ఉన్నప్పుడు మంచి ద్రాక్ష రసంలో బాగా నీళ్లు కలిపి డైల్యూటెడ్గా పోస్తారు. కానీ మీరైతే మంచి ద్రాక్షారసం చివరి వరకు కూడా మంచి ద్రాక్షారసం ఉంచుకున్నారు, చాలా బాగుంది విందు అని మెచ్చుకున్నారు. అది హైలైట్ అయిపోయింది. అక్కడ అక్కడ జరిగింది ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ద్వారా జరిగినటువంటి ఒక అద్భుతకరమైనటువంటి విషయం. ఇది ఒకటేనా? మనకు సువార్తలలో చూసినట్లయితే దేవుడు చేసినటువంటి అద్భుత కార్యములు ఎన్నో ఉన్నాయి, స్వస్థతలు ఎన్నో ఉన్నాయి. ఒకరిని స్వస్థతపరిచిన రీతిలో ఇంకొకరిని స్వస్థపరచలేదు ఆయన. ఆయన చేసే యుద్ధాలు కూడా అద్భుతమైనటువంటి యుద్ధాలు. ఆయన ఒక రీతిలో ఒకరితో చేసినటువంటి ఒక ఇశ్రాయేలీయుల పక్షంగా యుద్ధం చేసేటప్పుడు ఒకసారి ఆయన చేసినటువంటి యుద్ధము ఇంకొకసారికి మారిపోతూ ఉంటుంది. అంత గొప్ప అద్భుతకరమైనటువంటి దేవుడు, ఆయన శక్తిమంతుడు, ఆయన సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. ఆయనకు సమస్తము సాధ్యము. ఎవరైనా బాధపడుతూ ఉంటే నాకే మాకు ఇది కావడం లేదు, మా వల్ల కావడం లేదని అనుకుంటే వెంటనే దేవునికి అప్పచెప్పుకోండి. యెహోషాపాతు అలాగే అన్నాడు కదా, నాకు చేత కావడం లేదు, నువ్వే నాకు దిక్కు అని దేవుని దగ్గర చెప్పుకున్నాడు. వెంటనే దేవుడు అతని పక్షంగా యుద్ధం చేశాడు. నీకు కూడా ఒక బలమైన వ్యక్తి ప్రత్యర్థిగా ఉన్నాడా? నీ ల్యాండ్ను కబ్జా చేశాడా? నీకు చేత కాదు, నేను తిరగలేను, నేను కోర్టుల చుట్టూ తిరగలేను, నాకు కష్టమవుతుంది, నాకు అసలు ఎవరూ లేరు, నాకు సహాయకులు ఎవరూ లేరు అని అనుకుంటున్నావా? దేవునికి అప్పచెప్పు, దేవుడు చూసుకుంటాడు, దేవుడు సమస్తమును బాగు చేయగలడు. అయితే మనం చేయవలసింది నిజంగా దేవుని పైన ఆధారపడాల. మనం ఏం చేస్తామంటే కొద్దిసేపు దేవుణ్ణి నమ్మినట్లే ఉంటాం, మళ్ళీ కొద్దిసేపు మనుషుల దగ్గరికి వెళ్తాము. ఎవరిని ఎవరికి అనిపిస్తే వాళ్ళని అడుగుతూ ఉంటాం, అయ్యా కొంచెం నాకు ఇదేమైనా సాయం చేస్తారా, ఇదిగో నా పరిస్థితి ఇది అని ఎంతమందికి చెప్తామో కదా. స్నేహితులకు చెప్తాము, స్నేహితులకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు చెప్తాము, ఇంకా అద్భుతంగా ఎవరైనా మాట్లాడేవాళ్ళు లేకపోతే బాగా పలుకుబడి ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకు పోయి చెప్తాము. ఏదో ఒక రకంగా మనకు సహాయం దొరుకుతుందా అని మనము ఆలోచిస్తూ ఉంటాము. అయితే మనం చేయవలసింది కంప్లీట్గా దేవుని పైన ఆధారపడాలి. యెహోషాపాతు కంప్లీట్గా దేవుని పైన ఆధారపడ్డాడు. ఆ తర్వాత అతడు ఏం చేశాడంటే స్తుతించాడు. స్తుతి ఎంతో శక్తివంతమైనది. మన మన జీవితాలలో అద్భుతాలు చేయడానికి, ఆశ్చర్యకార్యాలు జరగడానికి ఆధారము స్తుతి. మనం దేవుణ్ణి దేవుని పైన విశ్వాసం ఉంచి ఆధారపడి ఆయన పైన మనము కంప్లీట్గా దేవుణ్ణి దేవుని పైన ఆనుకొని మనము దేవుని స్తుతించినట్లయితే దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. మనము ఆయన పైన కంప్లీట్గా ఆధారపడాలి. పూర్ణ హృదయంతో, పూర్ణ బలంతో నన్ను ప్రేమించండి అని దేవుడు చెప్పాడు కదా. మనం ఆ విధంగా చేయగలగాలి. ఆయన కంప్లీట్గా చేయగలిగినటువంటి శక్తిమంతుడు. ఆ శక్తిని మనము గ్రహించినట్లయితే మనం తప్పకుండా కూడా విజయం పొందుకుంటాము. అందుకే ఆయన అంటున్నాడు, మీరు బలహీనులు నాకు తెలుసు, ప్రతి ఒక్కరు కూడా బలహీనులే. మనము బలహీనులమై ఒక్కొక్కసారి మన నమ్మకంలో కూడా సడలిపోతూ ఉంటాము. అందుకే ఆయన అంటాడు, నా నీ బలహీనతలో నా బలము పరిపూర్ణమవుతుంది, కాబట్టి భయపడొద్దు. నీ బలహీనతలో నేను బలం ఇస్తాను. Don't worry. యెహోవా యందు యెహోవా కొరకు ఎదురు చూపు చూచువారు నూతన బలం పొందుకుంటారు. వాళ్ళు పక్షిరాజు వలె పైకి పైకి ఎగురుతారు. మన ఉద్యోగ జీవితంలో మనకే సమస్యలు ఉన్నాయి, ప్రతి సమస్యను దేవుని దగ్గర చెప్పుకుందాం. మన అధికారులు మనల్ని ఏమైనా నిందిస్తున్నారా? మన పట్ల పరుషంగా మాట్లాడుతున్నారా? అవమానకరంగా మాట్లాడుతున్నారా? మనల్ని గద్దిస్తూ మాట్లాడుతున్నారా? వెంటనే దేవునికి చెప్దాం. మన కొలీగ్స్ మనతో సరిగా లేరా? మనతో సరిగా మాట్లాడకుండా ఉన్నారా? మనల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారా? ఒకవేళ మనల్ని ఒక పక్షపాత దృష్టితో చూస్తున్నారా? వెంటనే మనం దేవునికి చెప్పుకుందాం. దేవుని సన్నిధిలో ప్రతిదీ కూడా పెట్టొచ్చు. మనం అనుకుంటాము ఇది ఇది కూడా దేవునికి చెప్పాలనా అని అనుకుంటాం. చిన్న తలనొప్పే కదా, పారాసిటమాల్ వేసుకుంటే పోతుంది అని అనుకుంటాం. కానీ దేవునికి ప్రతిదీ చెప్పాలి. నువ్వు ట్యాబ్లెట్ వేసుకోవచ్చు, కానీ దేవునికి మాత్రం చెప్పాలి. దేవుడు తగ్గించే దేవుడు, ఆ అనారోగ్యం నుంచి స్వస్థతనిచ్చే దేవుడు. అదేవిధంగా నీకున్నటువంటి కష్టం నుంచి ఆయన విడుదలనిచ్చే దేవుడు. ప్రతి ఒక్కరితో మాట్లాడతాడు ఆయన. అధికారితో మాట్లాడతాడు, కొలీగ్స్తో మాట్లాడతాడు. చూసారా, అబ్రహాము ఏం చేయలేని స్థితిలో ఉన్నాడు. శారైని అతను తీసుకెళ్ళిపోయాడు ఒక రాజు, ఐగుప్తు రాజు. ఏం చేయాలో అతనికి అర్థం కావడం లేదు. కానీ ఏం చేయలేకుండా ఊరికే ఉన్నాడు. అప్పుడు ఏం జరిగింది? దేవుడు ఆ రాజుతో మాట్లాడాడు. ఏమన్నాడు? నువ్వు జాగ్రత్త, నువ్వు శారాని టచ్ చేసావంటే నువ్వు చచ్చిపోతావని. చాలా భయపడిపోయాడు ఆ అబీమెలెకు అనే రాజు. భయపడిపోయి అబ్రహాంను పిలిచి, ఎందుకయ్యా నువ్వు ఇలా చేశావు, ఇదిగో నీ భార్య తీసుకెళ్ళు అని చెప్పి భార్యతో పాటు అతనికి అనేకమైన సంపదలు, పశువులు, ఇంకా పని వాళ్ళను కూడా ఇచ్చి పంపాడంట. ఎంత గొప్ప విషయం. దేవుడు ఇన్వాల్వ్ అవుతాడండి. మనం భయపడవలసిన పని లేదు. మన జీవితంలో మనకున్నటువంటి కష్టం ఏదైనా సరే, నాకు చేత కావడం లేదు, నాకు ఈ పని నాకు చేత కావడం లేదు, ఈ ప్రాజెక్టు నేను చేయడానికి నాకు చాలా కష్టంగా ఉంది, నాకు స్కిల్ లేదు, దేవుణ్ణి అడుగు. వెంటనే దేవుడు నీకు ఆ స్కిల్ ఇస్తాడు. అందుకే ఆయన అంటున్నాడు, జ్ఞానం కొదువగా ఉన్నదా, నన్ను అడుగు, నేను నీకు ధారాళంగా ఇస్తానని చెప్తున్నాడు. మనకు ఏది కూడా ఇవ్వలేని స్థితిలో ఆయన లేడు. ప్రతిదీ కూడా ఆయన ఇవ్వగలిగిన గొప్ప స్థితిలో ఉన్నాడు. నువ్వు చేయవలసిందల్లా నీ ఆయన పైన ఆనుకోవడం, ఆయనను అంగీకరించి ఆయన పైన విశ్వాసం ఉంచి ఆయన పైన మాత్రమే ఆధారపడడమే మనం చేయవలసింది.
ఇలా చేస్తే మన జీవితంలో ఏ సమస్య వచ్చినా కూడా దేవుడు మనల్ని కాపాడే దేవుడు అంటున్నాడు. మనకు దా ఆయన ఇంత సర్వశక్తిమంతుడు కనుకనే దేవుడు మనల్ని మన కొరకు ప్రభువైన యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. ఆయన మన పక్షంగా విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నాడు. మన కొరకు ఆయన బలి అయ్యాడు. మన కొరకు, నీ కొరకు, నా కొరకు మన పాపములను ఆయన శిలువ మీద మోసాడు. మన అతిక్రమ క్రియల చేత ఆయన బాధింపబడ్డాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కూడా కలుగుతుంది. ఎంత గొప్ప విషయం ఇది. ఈ విషయాన్ని మనం ఎప్పుడైనా ఆలోచిస్తామా? వెంటనే ఏదైనా జబ్బు వచ్చిందా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తాము, మందులు తీసుకుంటాము. కానీ ఒక్కసారి ఆలోచించినట్లయితే, ప్రభువా నువ్వు నా కొరకు కదా శిక్ష పొందావు, నా కొరకు గాయాలు అనుభవించావు, నీ యొక్క గాయముల చేతనే నాకు స్వస్థత కలుగుతుంది ప్రభువా అని ఒక్క చిన్న ప్రార్థన చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, పర్వాలేదు. కానీ మొదటి ప్రాధాన్యత దేవునికి ఇవ్వాలి ఎప్పుడు కూడా. మనకి ఏ జబ్బు వచ్చినా, ఏ ఏమి బాగలేకపోయినా, ఏ అస్వస్థ అస్వస్థత కలిగినా, ఎలాంటి పరిస్థితి అయినా మన జీవితంలో ఆయన ఎంటర్ కాని ఫీల్డ్ అంటూ ఏదీ లేదు. ఆరోగ్యం విషయమైనా, కుటుంబ జీవితం విషయంలోనైనా, మన ఉద్యోగ జీవితంలోనైనా, చదువు విషయంలోనైనా, బిజినెస్లో అయినా, మరి ఇంకా ఏ ఫీల్డ్లో నువ్వు ఉన్నా ప్రతి ఫీల్డ్లో కూడా దేవుడు నీకు సహాయకుడై ఉన్నాడు. ఒక డాక్టర్ ఉన్నట్లయితే ఆ డాక్టర్ కూడా ముందుగా దేవుణ్ణి ప్రార్థన చేసి ఆ సర్జరీ చేయాలి. ఆ సర్జరీ ఒకవేళ సర్జరీ చేస్తున్నట్లయితే, ఒకవేళ మందులు ఇస్తున్నట్లయితే ఆ మందుల గురించి కూడా దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. ప్రభా ఇదిగో నేను ఈ మందులు ఇస్తున్నాను, అతనికి ఏ ఈ వ్యక్తికి, ఈ పేషెంట్కి ఏమి కాకూడదు, ఈ పేషెంట్ స్వస్థపడాలి అని దేవుణ్ణి ప్రార్థించి ఇవ్వాలి. ఆ విధంగా చేసినట్లయితే తప్పకుండా మనలో ఆ డాక్టర్ల విషయంలో ఫెయిల్యూర్ అనేది ఉండదు. చూసారా ఎంతమంది డాక్టర్లను ఆ పేషెంట్లు వచ్చి భయంకరంగా అవమానిస్తారు అవమానిస్తారు వాళ్ళను భయంకరంగా దూషిస్తారు. ఎందుకంటే నీ వల్లనే నా భార్య చనిపోయింది, నీ వల్లనే నా భర్త చనిపోయాడు, నీ వల్లనే నా బిడ్డ చనిపోయింది, నీవిచ్చిన నీ ట్రీట్మెంట్ వల్లనే అని ఎంతమంది ఆ పేష పేషెంట్లు తల్లిదండ్రులు వారు వెళ్ళి డాక్టర్ల పైన దాడి చేయడం లేదు. ఇది గమనించారా మీరు ఎప్పుడైనా? మనము ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ సరే మనం ముందుగా దేవునిని అడగాలి. ఆయనకు తెలియని ఫీల్డ్ లేదు, ఆయనకు తెలియని విషయం అంటూ ఏమీ లేదు. మనము ఇంజనీర్ అయిన ఇంజనీర్ అయినా సరే, ఆర్కిటెక్ట్ అయినా సరే, మరి డాక్టర్లు అయినా సరే, టీచర్స్ అయినా సరే, ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా దేవుని పైన ఆధారపడాలి. మరి ఆ ప్రత్యక్ష గుడారం కట్టేటప్పుడు ఆ కొంతమంది ఇద్దరు వ్యక్తులను దేవుడు అదే పనిగా ఆత్మతో నింపాడంట. ఎందుకంటే ప్రత్యేకమైనటువంటి వాళ్ళకి ఆల్రెడీ స్కిల్ ఉంది, అయితే ఆయన ఆ స్కిల్ని ఇంకా అభివృద్ధి చేశాడు. ఆ స్కిల్ని ఇంకా అద్భుతంగా మలిచి ఆ స్కిల్ ద్వారా తన యొక్క ప్రత్యక్ష గుడారం కట్టించుకున్నాడు ఆయన.
ఆయనకు తెలియని ఫీల్డ్ అంటూ ఏమీ లేదు, ఆయనకు తెలియని విషయం అంటూ ఏమీ లేదు. నువ్వు ప్రయాణం చేస్తున్నావా? ప్రయాణంకు ముందు దేవునికి అప్పగించుకో. ఒక పని చేయడానికి వెళ్తున్నావా? నువ్వు దేవునికి అప్పగించుకో. బిజినెస్ చేయడానికి స్టార్ట్ చేయాలని ఆలోచిస్తున్నావా? దానికి కావాల్సిన జ్ఞానం ఇవ్వమని దేవుణ్ణి అడుగు. దేవుడే నీకు సహాయం చేస్తాడు. ప్రతి విషయంలో కూడా మనం దేవుని పైన ఆధారపడాలి. మన కుటుంబంలో మనకు ఒకరికొకరికి సరైన రిలేషన్షిప్స్ లేవా? మరి అత్త మా అత్త కోడళ్ళ మధ్య సమస్యలు ఉన్నాయా? లేకపోతే మామ అల్లుళ్ళ మధ్య సమస్యలు ఉన్నాయా? లేకపోతే తల్లిదండ్రులకు పిల్లలకు సమస్యలు ఉన్నాయా? ఏ సమస్యలైనా సరే దేవుడు తీర్చగలడు. ఆయనకు సమస్తం సాధ్యము. అందుకే ఆయన బలవంతుడైన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆ విషయాన్ని మనం గుర్తించితే ఎంతో మేలు. ఆయనతో నిత్యము మనం సహవాసం కలిగి నిత్యము ఆయన సన్నిధిని అనుభవిస్తూ ఆయన వాక్యాన్ని దివారాత్రం ధ్యానిస్తూ ఉంటే మనకు వాక్యం ద్వారా ఆయన అనేకమైన విషయాలు బోధిస్తాడు, మనల్ని సరైన మార్గంలో నడిపిస్తాడు. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు కదా, ఆయన మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. కాబట్టి మనం దేని విషయం కూడా భయపడము, కృంగిపోము. మనం ఎప్పుడు కూడా ధైర్యంగా జీవిస్తాము, ధైర్యంగా ఈ లోకంలో ముందుకు వెళ్ళగలుగుతాము. దేవుడు ఎంతో గొప్ప దేవుడు అండి, సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయన. ఆయన అలాంటి దేవుణ్ణి దేవుడు మనకు ఇచ్చాడు. ఆ పరిశుద్ధుడు, ఆ కుమారుడైనటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చి ఉండగా మనం సంతోషంతో క్రిస్మస్ ఆ సంబరాలు చేసుకుంటున్నాం. అయితే మనం ఇతరులకు దేవుని గురించి చెప్దాం, ఇతరులను దేవుని వైపు నడిపిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు తండ్రి. అవును ప్రభా, నువ్వు మమ్మల్ని ఎంతగా ప్రేమించావంటే మా కొరకు, నా కొరకు, మా అందరి కొరకు బలి కావడానికే నువ్వు ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును పంపించావు. ఆయన ఎంత విధేయత చూపించి తండ్రి తన్ను తాను తగ్గించుకొని రిక్తుడుగా ఈ లోకానికి వచ్చాడు. అవును ప్రభా, ఎంతో లోలీ ప్లేస్లో ప్రభా ఒక పశువుల పాకలో ఆయన జన్మించాడు. మా తండ్రి దేవా, పశువుల తొట్టిలో పరుండబెట్టాడు, పెట్టబడ్డాడు తండ్రి. ఆయన యొక్క దీన స్థితిని బట్టి తండ్రి మేము నీకు ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రభా మేము కూడా దీన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని వారికి మేము ఏదైనా సహాయం చేయగలిగేలా కృప చూపించండి తండ్రి. ఆయన బలవంతుడైన దేవుడు అని మీరు మరి ఆయనకు పేరు పెట్టారు. ఆ గొప్ప నామమును బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు. ఆయన పైన మేము ఆధారపడుతున్నాము తండ్రి. నీవు, ఆయన, పరిశుద్ధాత్ముడు అందరూ ఒకటి ప్రభా. ప్రభా నీ పైన మేము ఆధారపడుతున్నాము. మమ్మల్ని సరైన మార్గంలో నడిపించండి, మమ్మల్ని నీ మార్గంలో నడిపించండి తండ్రి. మాకు ఏమి కొదువగా ఉన్నదో ఆ కొదువలన్నింటినీ తీర్చండి. మాకు జ్ఞానం కొదువగా ఉన్నట్లయితే జ్ఞానం ఇవ్వండి. మా కుటుంబాలలో ఏ సమస్యలున్నా సమస్యలను తీర్చివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా ప్రభా, నీకే వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. నీ యొక్క శక్తివంతమైనటువంటి ఆ నామమును మేము అంగీకరించి ఆ నామం పైన ఆధారపడడానికి మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఈ దినమంతా మాకు తోడండి, మా ప్రయాణములలో క్షేమం నివ్వండి ప్రభా. మేము మా ఉద్యోగ జీవితాలలో ప్రవేశిస్తుండగా, చదువుకునే బిడ్డలు చదువుకోవడానికి వెళ్తుండగా నాయన ప్రతి విషయంలో కూడా నీ యొక్క కాపుదల, నీ యొక్క భద్రత, నీ యొక్క జ్ఞానము, నీ యొక్క బలము మాకు అనుగ్రహించండి. మా బలహీనతలో నీ బలమును పరిపూర్ణం చేయమని నిన్ను బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.